Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Hydra Commissioner Ranganath ఇప్పుడు ఈరోజు అనేక చోట్లలో కూడా పర్యటించారు. హైడ్రా ఉక్కుపాదం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే నగరంలో అక్రమ నిర్మాణాలపైన హైడ్రా ఉక్కు పంజా కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు కూడా ఆయన అనేకమైనటువంటి ప్రాంతాల్లో పర్యటించారు. అక్కడ ఏంటి ఏమని కూడా గుర్తించారు. దానికి ఎక్కడ ఏంటి ఏం గుర్తించారు, ఎక్కడ ఇక హైడ్రా కూల్చివేత చోటు చేసుకోబోతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటికే పలు చోట్ల కూల్చివేతలు చేపట్టింది హైడ్రా అని కూడా చెప్పుకోవచ్చు. శనివారం Hydra Commissioner Ranganath పటాన్ చెరువులో సుడిగాలి పర్యటన చేశారు. అయితే ఇక్కడ స్థానికంగా సాకి చెరువును పరిశీలించారు ఆయన. పటాన్ చెరువులో ఉన్నటువంటి సాకి చెరువును, ఇక్కడ కబ్జాకు గురైనటువంటి ప్రాంతాన్ని కూడా పరిశీలించి అధికారులతో సమీక్షించారు. ఇప్పటికే చెరువులో పద్దెనిమిది అక్రమ కట్టడాలు ఉన్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. పటాన్ చెరువు ఏరియాలో సాకి చెరువు సమీపంలో ఉన్నటువంటి అది పద్దెనిమిది అక్రమ కట్టడాలు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఈ పద్దెనిమిది అక్రమ కట్టడాల వల్ల కూడా ఈ చెరువులు కూడా ఈ అక్రమ కట్టడాలు ఏం చేశారంటే చెరువుల వద్ద తూములను కూడా బంద్ చేసి ఇన్కోర్ సంస్థ అపార్ట్మెంట్ కట్టినట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ అపార్ట్మెంట్ను కూడా రంగనాథ్ పరిశీలించారు. అంతేకాకుండా అమీన్పూర్లో అమీన్పూర్లో కూడా Hydra Commissioner Ranganath సుడిగాలి పర్యటన చేశారు. సెంబినీకుంట, అలాగే సెంబికుంట, బందకొమ్ము, చక్రపురి కాలనీ, అలాగే అమీన్పూర్ వద్ద చెరువును కూడా ఆయన పరిశీలించారు. దీంతో పాటుగా చెరువులు ఎవరైతే కబ్జాల పైన అంటే ఈ చెరువుల పైన కూడా కబ్జాలు ఈ చెరువుల కబ్జాల పైన సంబంధించి అడ్వకేట్ రవికృష్ణ హైడ్రా కమిషన్కి అయితే ఫిర్యాదు చేశారు. అన్ని చెరువులు తూములను కూడా కబ్జా చేసి కాలువలను మూసేసి అక్రమ నిర్మాణానికి కూడా ఇక్కడ నిర్మాణాలు చేసినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళు తెలియజేశారు. ఇటువంటి క్రమంలోనే పూర్తి నివేదిక ఇవ్వాలనేసి కూడా అధికారులకు రంగనాథ్ గారు అయితే ఆదేశించారు. అలాగే సెమ్మినీకుంట, సాకి చెరువు, అమీన్పూర్ వద్ద పెద్ద చెరువు, అలాగే బందకొమ్ముల చెరువు, ఈ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే చెరువులు ఉన్నాయో ఇక్కడ కూడా అక్రమ నిర్మాణం ఉన్నట్టుగా కూడా ఆయన గుర్తించారు. జగన్కు ఇక గుర్తించడం దాంతో ఆ విషయాలన్నీ కూడా ఇక ఏం జరగబోతుంది ఏమనేది కూడా అక్కడికి అయిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు జగన్కు కూడా హైడ్రా నోటీసులు ఇచ్చారు అంటూ కూడా ఒక వార్త అయితే సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి కూడా ఈయన స్పందించారనమాట. అంటే వైసీపీ అధ్యక్షుడు జగన్కు నోటీసుల ప్రచారం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా Hydra Commissioner Ranganath స్పందించారు. సోషల్ మీడియాలో వస్తున్నటువంటిది ఏదైతే జగన్కు నోటీసులు ఇచ్చాము, హైడ్రా నోటీసులు అంటున్నారో అదంతా కూడా అవాస్తవం అనేసి కూడా ఆయన తేల్చి చెప్పేశారు. కాబట్టి ఇది ఎవరు కూడా నమ్మాల్సినటువంటి పరిస్థితి కాదు, అదంతా అవాస్తవం అనేది కూడా ఫేక్ వార్తలు ఎక్కువగా సామాజిక మాధ్యమాల్లోనే ప్రచారం అవుతూ ఉంటాయి కాబట్టి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ పరిసర ప్రాంతాల్లో కూడా ఏదైనా అక్రమ నిర్మాణాలు ఉన్నట్లయితే Hydra Commissioner Ranganath గారికి తెలియచేయచ్చు. తెలియచేస్తే ఆయన పరిశీలించి ఎక్కడైతే అక్రమ కట్టడాలు ప్రభుత్వ భూములు కబ్జా చేసి కట్టేసి ఉంటారో అటువంటివన్నీ కూడా కూల్చివేయడం జరుగుతుంది. కాబట్టి అది కూడా మీకు మీ సరౌండింగ్లు ఎక్కడైనా అటువంటి ప్రయత్నం చేస్తుంటే చూపించండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.